రకుల్ ప్రీత్ సింగ్ జాకీ భగ్నానీ జంట ఈ నెల ఇరవై రెండున పెళ్లి పీటలు ఎక్కబోతోంది. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. మిడిల్ ఈస్ట్ లో డెస్టినేషన్ wedding చేసుకోవాలనుకున్నారు. అయితే ఆ ప్లాన్ కాస్త మారినట్లు తెలుస్తోంది. అందుకు కారణం ప్రధాని మోదీ. ప్రధాని మోదీ కారణంగా రకుల్ తన wedding ప్లాన్ ను ఎందుకు మార్చారు? అసలేంటి కారణం?
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Rakul Preet Singh, Jackky Bhagnani ఇద్దరు నటీనటులు. వీరిరువురు గత కొద్ది కాలంగా ప్రేమించుకుంటున్నారు. ఫైనల్ గా గత ఏడాది వారి రిలేషన్షిప్ పై ఓపెన్ అప్ అయ్యారు. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామని ప్రకటించారు. తాజాగా ఫిబ్రవరి ఇరవై రెండున wedding డేట్ కూడా ఫిక్స్ చేశారు. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలోనే వీరు wedding జరుపుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే మొదట విదేశాలలో డెస్టినేషన్ wedding కి రకుల్ ప్రీత్ సింగ్, జాకీ రెడీ అయ్యారు. కానీ సడన్ గా వారి ప్లాన్ మారింది. ఈ ఏడాది మొదట్లోనే మాల్దీవుల ఇష్యూ పెద్ద రచ్చయింది. ప్రపంచవ్యాప్తంగా అందరి చూపు తిప్పింది. ప్రధాని మోదీ లక్షద్వీప్ వెళ్లారు. అక్కడ పర్యాటకులను ఆకర్షించేందుకు ఆయన పలు ఫోటోలు దిగారు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో రచ్చ మొదలైంది. మాల్దీవుల మంత్రులు మన ప్రధానిని నానా మాటలు అన్నారు. దీనికి రిప్లైగా భారతీయులందరూ కలిసి మాల్దీవులకు వెళ్లమంటే వెళ్లమని చెప్పేశారు. ఇక ప్రధాని మోదీ ఇతర దేశాలకు కాదు, లక్షద్వీప్కు రండి, ఇక్కడ మీ హాలిడే ప్లాన్ చేసుకోండి, డెస్టినేషన్ wedding చేసుకోండి అని చెప్పారు. దీనికి దేశవ్యాప్తంగా మంచి స్పందన వస్తోంది. ఇకపై వెకేషన్స్ కు స్వదేశంలో ఉన్న ప్రాంతాలకు మాత్రమే వెళతామని పలువురు సెలబ్రిటీస్ చెప్పారు. ఈ క్రమంలోనే రకుల్ జంట కూడా పెళ్లి వేదిక మార్చుకున్నట్లు తెలుస్తోంది. అక్కడెక్కడో ఎందుకు, లక్షద్వీప్లోనే పెళ్లి చేసుకుంటే అయిపోద్ది కదా అని అనుకుంటున్నారట. కుటుంబ సభ్యులతో చర్చించే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం ఎదురు చూడాలి.